గ్రేడ్ 2 ఏఎన్ఎంల బదిలీల ప్రక్రియ పారదర్శకంగా నిర్వహిస్తున్నట్లు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ జె నరసింహ నాయక్ వెల్లడించారు. బుధవారం మధ్యాహ్నం కాకినాడలోని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ 390 మంది ఏఎన్ఎం పోస్టులకు ప్రమోషన్, బదిలీలకు సంబంధించి ఆర్డర్స్ జారీ చేస్తామని వివరించారు.
అందరికీ నమస్కారం అండి. నేను డిఎంహెచ్ కాకినాడ మాట్లాడుతున్నాను. ఇవాళ ఏఎన్ఎం గ్రేడ్ 2 ప్రమోషన్స్ ఇస్తా ఉన్నాము. గ్రేడ్ 3 సచివాలయం ఏఎన్ఎం నుంచి గ్రేడ్ 2 ప్రమోషన్స్కి కౌన్సిలింగ్ 15వ తారీఖు చేయడం జరిగింది. అయితే దాంట్లో కొన్ని మిస్టేక్స్ వచ్చినాయి, గ్రీవెన్సెస్ వచ్చినాయి. దాంట్లో ఏంటంటే సర్వీస్ రెగ్యులరైజేషన్ అని వాళ్ళు ఒకళ్ళు క్లెయిమ్ చేయడము, అలానే మనకి అన్మ్యారీడ్ కింద మ్యారేజ్ అయిన వాళ్ళు క్లెయిమ్ చేయడము, అలానే కొన్ని వేకెన్సీస్ మిస్ అయింది. అలానే ఇంకొకటి మనకి గ్రేడ్ 2 ఏఎన్ఎం ఆల్రెడీ శాలరీ డ్రా చేస్తా వేరే చోట పనిచేస్తూ ఉన్నారు. అలాంటి 1 or 2 vacancies ఇవ్వడం జరిగింది బై ఓవర్లుక్. సో ఇలాంటివి రెక్టిఫై చేసుకొని మనం ఒకసారి రీచెక్ చేసుకొని మొన్న ఇచ్చిన 390 మందికి రీచెక్ చేసుకొని వాళ్ళు పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వడానికి పిలిచాం అన్నమాట ఏఎన్ఎంస్. ఈ 15th మనం కౌన్సిలింగ్ చేసామండి. ఆల్రెడీ 15th counselling చేసింది. ఈవేళ ఒకసారి రీచెక్ చేసుకొని ఇస్తాం అన్నమాట. అంటే 319 వేకెన్సీస్ మనకి ఫిల్ అయినాయి. అయితే ఏంటంటే ఇప్పుడు ఒకళ్ళిద్దరు పైన మారడం వల్ల కింద కూడా రో మారుతుంది. సో అందుకని రీచెక్ ఆర్డర్స్ అనేది ఈవేళ ఇవ్వడం జరుగుతుంది. రీచెక్ చేసుకొని ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు అసలు
మ్యాక్సిమం ఇంతకుముందు తీసుకున్న వాళ్ళకి అదే ప్లేస్ రావచ్చు, లేకపోతే ఒక ప్లేసు మారచ్చు, ప్రాబ్లం లేదు. అది పిహెచ్సిలోనే ఒక 6-7 ప్లేసులు ఉంటాయి కాబట్టి వాళ్ళు కోరుకున్న ప్లేసెసే వస్తాయి యూజువల్గా.
అసలు ఈ లోపల ఆల్రెడీ 15th అయిపోయింది కదా.
కలెక్టర్ గారికి గ్రీవెన్సెస్ వెళ్ళినాయండి, నాకు గ్రీవెన్సెస్ వచ్చినాయి. అలానే ఎంప్లాయీస్ తప్పుడు ధృవపత్రాలతోటి ఒకళ్ళిద్దరు తీసుకున్నారు. సో దానివల్ల కూడా మనకి వరుస మారుతుంది కాబట్టి ఆ వరుసను మళ్ళీ రీచెక్ చేసుకుని ఇవాళ పోస్టింగ్ ఆర్డర్ ఇమీడియట్గా ఇప్పుడు చెక్ చేసుకొని మనం అన్నీ ఒకసారి ప్రీవియస్గా చెక్ చేస్తున్నాం ఆల్రెడీ, ఇప్పుడు రీచెక్ చేసుకొని ఇమీడియట్గా ఆర్డర్స్ ఇవ్వడానికి నేను ఏర్పాట్లు చేస్తాను.
ఇప్పుడు మరి తప్పు.
వాళ్ళకి ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తున్నాను.